మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల.
దేవి విశ్వం మొత్తాన్ని ఎర్రటి కాంతితో ముంచెత్తుతుంది. ఆమె రూపం సుమనోహరమైనది. మనస్సును సూచించే చెరుకు విల్లును చేతిలో పట్టుకొని ఉంది. అలాగే 5 సూక్ష్మ భూతాలను బాణాలుగా ధరించి ఉంది లలితామాత.
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటిరమండిత.
దేవీ రూపం సుందరము, అత్యద్భుతం. ఆ తల్లి తన జడకు చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక ఇలాంటి రకరకాల సువాసన గల పూలని అలంకరించుకుంది. దేవి ధరించిన కిరీటం వెలకట్టలేని వజ్రాలతో, కనకంతో, ఎర్రని కెంపులతో, మణులతో ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంది.